అది వెన్నుపూస నొప్పి వస్తుంది. ఇంతకుముందు అంటే ఒక 2 సర్జరీలు అయినాయి, పెద్ద ఆపరేషన్లు. అప్పటి నుంచి మామూలు నొప్పి వస్తుంటే మత్తు ఇచ్చారు కదా, దానివల్ల ఏమన్నా నొప్పి వస్తుందేమో అనుకున్నా. అది కంటిన్యూగా విపరీతంగా వస్తూ ఉంది. మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్ కాడికి పోతే ఆయన వెన్నుపూస ఏమన్నా అరుగుతుందేమోనని చెప్పేసి ఎక్స్రే తీపిచ్చాడు. ఫస్ట్ ఒకసారి తీపిస్తే అట్నే ఉంది.
ఎంతకాలం నుంచి వస్తుంది?
ఇంచుమించు అబ్బాయికి 5 సంవత్సరాలు అప్పటి నుంచే లైట్గా వస్తుంటే మామూలు మత్తు ఇచ్చి నొప్పి వస్తుందేమో అనుకున్నా.
సరే
सुबह वो पार्टी वाले, ये पार्टी वाले, हमारे आदमी हमारे आदमी, हाजी साहब नोटल आदमी, ऐसा बात नहीं, दिन भर मेहनत करते बोलते हैं। एक बार तवा लगे तो तुम्हारा हो गया तुम्हारी जिंदगी है। एक बार कैसे कि तवा ख्याल पड़ गया तो हो गया
सही
तुम्हारे वो आ जाता बोले, ऐसा है, ऐसा है।
ఇక్కడ నొప్పి ఎక్కువ ఉందా?
ఆహా, కింద కొంచెం.
ఇక్కడ లేదా?
వైసీపీ అక్రమాలపై బుల్డోజర్.
ఇక్కడ
कितने किसे डाले वोट
ఇక్కడ
ఆ,
कल?
ఇక్కడ ఉందా నొప్పి?
ఆ,
नहीं, ये क्या कम्युनिस्ट डाले
ఇక్కడ
అక్కడ అక్కడ లేదు.
ఇక్కడ మరెందుకు ఆహా అంటున్నావు?
అంటే గట్టిగా నొక్కుంది
గట్టిగా నొప్పుతుంటే కాదమ్మా, నీకు నొప్పి ఉందా లేదా అంటున్నా.
నొప్పి ఉంది.
ఇక్కడ కానీ నొప్పి ఉందా?
ఆ,
అది నేను అనేది. ఇక్కడ ఉందా?
ఆ,
కిందికి ఉందా ఇంకా? అక్కడేనా?
అక్కడ కానీ.
ఇక్కడ ఉందా?
ఆ,
ఇక్కడ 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 ఎక్కువ ఉంది.
బో. ఆ,
సొంత జగన్ क्या करे?
ఇక్కడమ్మా?
ఆ,
ఇక్కడ
ఆ.
కూర్చుంటే నొప్పి ఎక్కువ ఉంటుందా? ఇక్కడ
अरे बड़ा
కూర్చుంటా.
ఇక్కడ ఇక్కడ సరిగ్గా కూర్చో.
ఉమ్. పో.
ఇక్కడ ఎక్కువ ఉందా నొప్పి?
ఆ.
కొండారెడ్డికి अच्छा नहीं तो डायरेक्ट ड्राइवर
ఇక్కడమ్మా?
నొప్పి ఎక్కువగా ఉంది.
बुला लेते
ఇక్కడ
ఆ.
ఎక్కువ ట్రావెల్
ఇక్కడ
ఇంకా ఎక్కువగా.
ले अंदर रखा
ఇక్కడ
ఆ, లేదు.
కింద ఇక్కడ ఇక్కడ పైన ఉందా? వెన్నుపూస చివర్లో, వెన్నుపూస చివర్లో నొప్పి ఉంది.
ఆ, పైన. ఆ.
ఎక్కువ నిలబడే పనా కూర్చునే పనా నువ్వు చేసేది?
అంటే చిల్లర కొట్టులో చేసేది.
కూర్చునేది.
కూర్చోవటం ఎక్కువ నడవటం నేను
దిగు.